దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, శుభ ఘడియలు రాబోతున్నాయి. మీ జీవితంలో శుభ ఘడియలు వస్తాయి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక యజమానుడు ఉన్నాడు. యజమానుడికి పొలం ఉంది. తన దాసులతోని ఆయన ఆ పొలంలో గోధుమలని విత్తి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గోధుమలతో పాటు గురుగులు కూడా వచ్చి ఉన్నాయి. అది శత్రువు చేసినటువంటి పని. ఈ శత్రువు చేసినటువంటి ఈ పనికి ఈ గోధుమలు, ఈ గురుగులు కొద్ది రోజుల తర్వాత బయటపడి ఉన్నాయి. దాసులు భయపడి, ఏంటి ఇలా జరిగింది, మేము వేసింది గోధుమలు కదా, ఇవి ఎక్కడి నుండి వచ్చినాయి అని చెప్పి యజమానుడి దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు, మేము వాటిని తీసివేస్తామని చెప్పి అన్నప్పుడు ఆ యజమానుడు అంటున్నాడు, వద్దు, ఉండనిమ్ము అని చెప్పేసి అని. ఉండనిమ్ము అని చెప్పేసి అని కోతకాలం వరకు రెండింటిని కలిసి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రుడితో చెప్పుతున్నా నేను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఇక సుఖ దుఃఖములు అనేటివి జతపరిచి ఉన్నాయి కావచ్చు. నీ కుటుంబంలో కూడా సుఖ దుఃఖము అనేది గోధుమలు గురుగుల్లాగా జతపరిచి ఉన్నాయి కావచ్చు. ఒక సమయం వచ్చి ఉన్నది, ఆ సమయమే శుభగడియలు. దేవుడు నీకు ఇచ్చే సమయము శుభగడియలు. ఈ శుభగడియలో నీ కుటుంబంలో ఉన్న కష్టము, నష్టము, దుఃఖము, ఒంటరితనము అన్నిటిని కూడా ఆయన తీసివేస్తూ ఉన్నాడు. వాటిని తీసివేసి కాల్చివేస్తూ ఉన్నాడు. మరెన్నటికీ కూడా అవి నీ కుటుంబంలోకి రాకుండా, మరెన్నటికీ నీ జీవితంలోకి రాకుండా వాటిని బూడిద చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో నువ్వు అనుభవించిన సుఖము, నువ్వు అనుభవించిన సంతోషము, నువ్వు అనుభవించిన సమాధానము, నువ్వు అనుభవించినటువంటి ఐక్యతని దేవుడు మరలా మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అవి శుభగడియలు అంట. అలాంటి శుభగడియలు, అలాంటి శుభ దినములు దేవుడు నీ జీవితంలోకి ఇవ్వబోతూ ఉన్నాడు. గోధుమలను తీసుకొని ఏమండి కొట్టులో చేర్చుడని కోతగానులతో చెప్పుచున్నాడు. ఈరోజు మరలా నీ కుటుంబములో సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. నీ జీవితంలో శుభకార్యము లేదు కావచ్చు, మరలా నీ కుటుంబంలో శుభకార్యము జరగనివ్వబోతూ ఉన్నాడు. గర్భము లేదేమో, దేవుడు నీకు గర్భమిచ్చి శుభకార్యం చేయబోతూ ఉన్నాడు.
శుభ ఘడియలు రాబోతున్నాయి నీ జీవితంలోకి, నీ కుటుంబంలోకి శుభ ఘడియలు రాబోతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, వేచి ఉండు. తగిన సమయమున దేవుడు నీ జీవితంలో గొప్ప మార్పును చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా ఈ రోజున దేవుడు నీతో మాట్లాడే మాట. ఇర్మియా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనం, వారికి మేలు కలుగునట్లు నేను వారి మీద దృష్టి ఉంచుచు ఈ దేశమునకు వారిని మరలా తీసుకొని వచ్చి పడగొట్టక వారిని కట్టెదను, పెళ్ళగింపక వారిని నాటెదను. ఎంత అద్భుతమైనటువంటి మాట. యజమానుడి యొక్క దృష్టి గోధుమల మీద ఉన్నది. వాటిని కొట్లో చేర్చుకుంటూ ఉన్నాడు. వాటితో పాటు ఈ గురుగులు కూడా, ఈ గురుగులను తీస్తున్నప్పుడు ఈ గురుగులతో పాటు గోధుమలు ఎక్కడ వస్తాయేమోనని పెళ్ళగించక దృష్టి పెట్టి ఉన్నాడు పొలము పైన. నీ కుటుంబం పైన నీ దేవుడు దృష్టి పెట్టి ఉన్నాడు. నీ జీవితము పైన, నీ పిల్లల పైన దేవుడు దృష్టి పెట్టి ఉన్నాడు. శుభ గడియలు ఇవ్వడానికి దేవుని బిడ్డలారా, దేవుడు చక్కని మాట సెలవిస్తా ఉన్నాడు. పడగొట్టక వారిని కట్టెదను అంటూ ఉన్నాడు. పెళ్ళగింపక వారిని నాటెదను అంటూ ఉన్నాడు. ఎంత అద్భుతం అండి. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. శ్రమనొందుచున్న నా జనులకు ఇశ్రాయేలీయులను నేను చెరలో నుండి రప్పింతును. ఎలాంటి చెరలో, ఎలాంటి బానిసత్వంలో నీవు ఉన్నావో దేవుడు నిన్ను రప్పిస్తాను అంటూ ఉన్నాడు. నిన్ను రప్పించేటటువంటి, విడిపించేటటువంటి, స్వస్థపరిచేటటువంటి, ఆశీర్వదించేటటువంటి, నీ జీవితంలో అద్భుత కార్యములు జరిగించేటటువంటి గడియలు దేవుడిస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అవి వస్తూ ఉన్నాయంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఏమంటున్నాడంటే దేవుని బిడ్డలు, పాడైన పట్టణములు మరలా కట్టుకొని వారు కాపురం ఉందురట. నీ జీవితము పాడైనటువంటి స్థితిలో ఉందేమో, దేవుడు మరలా నీ జీవితాన్ని కట్టబోతూ ఉన్నాడు. దానిలో నీవు కాపురం ఉందు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ద్రాక్ష తోటలు నాటి వాటి రసములు త్రాగుదురు, వనములు వేసి వాటి పండ్లను తిందురు. ఎంత అద్భుతమైన మాట. సమృద్ధిగా లేనటువంటి స్థితిలో ఉన్నావేమో, దేవుడు మరలా సమృద్ధిని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆనందము లేనటువంటి స్థితి, తృప్తి లేనటువంటి స్థితి ఉన్నదేమో, నీ జీవితంలో దేవుడు తృప్తిని ఆనందమును ఇవ్వబోతూ ఉన్నాడు. అటువంటి శుభ గడియలు మీకు మీ కుటుంబానికి రాబోతూ ఉన్నాయి. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు దేవుని బిడ్డ. నీ జీవితంలోకి శుభ గడియలు దేవుడు తీసుకురాబోతూ ఉన్నాడు. ఏడవకు నీవు, దుఃఖపడకు నీవు, సంతోషించి గంతులు వేయి. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని నీవు నీ కుటుంబము నిండారుగా పొందుకుందురుగాక. ఆమేన్.